అదేవిధంగా ప్రిన్సిపల్ గారు మరి వారి స్టూడెంట్స్ గత 18 సంవత్సరాల నుంచి వారు అందరికీ ఈ యొక్క ర్యాలీ ద్వారా డయాబెటీస్ యొక్క ఇంపార్టెన్స్ని చెప్తున్నారు. మనం ఒకసారి ఒక 15 సంవత్సరాల కిందే పోతే అప్పుడు షుగర్ గురించి చాలామందికి తెలియదు. ఆ షుగర్ అలాగే ఉండి ఉండి ఆ షుగర్ తోటి లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నీ ఖరాబ్ అయిన తర్వాత లాస్ట్ స్టేజ్లో హాస్పిటల్కి వచ్చేవారు. ఎందుకు వచ్చేవారంటే వారికి అవేర్నెస్ లేక, వారికి షుగర్ గురించి తెలియక. మనం చదువుకున్నాము, prevention is better than cure. రోగం వచ్చిన తర్వాత బాధపడే కంటే రోగం రాకముందే మనము దాన్ని రాకుండా చేయడమే మన యొక్క డాక్టర్లే కానీ, ఉన్న పెద్ద మనుషులు కానీ, సంఘ సంస్కర్తలే కానీ ఇలాంటి రోగాలు రాకుండా చేయాల్సిన కార్యక్రమాలు మనము చేయాలనే ఒక దృక్పథంతో మన డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు గత 18 సంవత్సరాల నుంచి వారు ఈ యొక్క ర్యాలీని రెగ్యులర్గా, మేము మర్చిపోతామేమో కానీ డాక్టర్ గారు మమ్మల్ని ఎప్పటికీ పదే పదే గుర్తు చేస్తూ ఈ చిన్నారులను అందరినీ తీసుకొని వచ్చి ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి వారు తీసుకెళ్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమము. మనము షుగర్ని ఎప్పుడైతే కంట్రోల్ చేసుకుంటామో మన యొక్క ఆరోగ్యం మంచిగా ఉంటుంది, నిలకడగా ఉంటుంది. మనకి హార్ట్ ప్రాబ్లమే కానీ, కిడ్నీ ప్రాబ్లమే కానీ, ఇంకా వేరే ఇతర ప్రాబ్లం ఏం రాకుండా మనం మన హెల్త్ని కాపాడుకోవచ్చు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ర్యాలీది మీరందరూ డైలీ ఫిజికల్ యాక్టివిటీ, డైలీ రోజు మనం ఈ యొక్క సెల్ ఫోన్ యుగంలో ఉన్నాం కాబట్టి పొద్దుగాల లేస్తే రోజు ఒక గంట గంటన్నర సెల్ ఫోన్ చూసుకొని good morning, good morning, happy birthday అని చెప్తున్నాం. కానీ ఫిజికల్ యాక్టివిటీ మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. ఈ మధ్యన మనం చూస్తున్నాము చాలామంది ఈ సెల్ ఫోన్ గేమ్స్కి అడిక్షన్ అయిపోయి వారు డిప్రెషన్లో పోయి చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఫిజికల్ ఇన్యాక్టివిటీ. ఎప్పుడైతే మనిషి దృక్పథంగా స్ట్రాంగ్గా ఉండడో వారికి మానసికంగా కూడా వాడు వీక్ అవుతాడు కాబట్టి ఈ యొక్క సూసైడల్ టెండెన్సీస్ వస్తారు. అదేవిధంగా ఫిజికల్ ఇన్యాక్టివిటీ తోటి వచ్చే ఈ రోగాలు మీకు తెలిసిందే ఇప్పుడు నేను చెప్తున్నాను. కాబట్టి దయచేసి అందరం పొద్దుగాల లేచిన తర్వాత రోజు ఒక గంట వ్యాయామం చేసి ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటే ఈ యొక్క బీపీ కానీ, షుగర్ కానీ, ఇంకా ఈ మధ్యన క్యాన్సర్ రోగాలు కూడా బాగా వస్తుంది. దీనికి కారణం ఒబేసిటీ. కాబట్టి మనం అందరము ఇప్పటి నుంచి డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క మెసేజ్ని ముందుకు తీసుకెళ్దాం. మరి ఇప్పుడే డాక్టర్ గౌరవనీయులు మన డాక్టర్ దామోదర్ రెడ్డి సార్ ఇక్కడ వచ్చారు. వారు కూడా మనల్ని ఉద్దేశించి రెండు మాటలు చెప్పాలని చెప్తూ ఈ యొక్క ర్యాలీని ప్రారంభిద్దామని.
ఇటువంటి తక్కువ తిని మనం అవసరమైనంత మందమే తిని మన వెయిట్ నియంత్రణ పెట్టుకోవాలి. మన బరువు అనేది నియంత్రణ పెట్టుకుంటే తప్పకుండా మనం షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత 40 దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ రొటీన్గా టెస్ట్ చేయించుకోవాలి షుగర్ కోసం. అయితే చాలామంది మా దగ్గరకు వచ్చినప్పుడు చేయించుకోవాలి, నాకు లేదు సార్, ఎప్పుడు కూడా లేదు. అట్లా కాదు, ఎప్పుడు లేకపోవచ్చు కానీ ఇప్పుడు రావచ్చు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ అనేది 40 దాటిన తర్వాత కంపల్సరీ చేయించుకొని, ఒకవేళ డయాబెటీస్ వస్తే మాత్రము దాన్ని నియంత్రించుకోవచ్చు, మనం కూడా హ్యాపీగా బతకవచ్చు. కాబట్టి అందరికీ ఈ ర్యాలీ ద్వారా మేము చెప్పేది ఏంటంటే అందరూ ఆరోగ్య విషయంలో జాగ్రత్త పాటించాలి. దానికోసము భోజనం విషయాలు ప్లస్ వ్యాయామం చేసుకుంటూ ఎక్కువ రోజులు సంతోషంగా బతకడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
మధుమేహ దినోత్సవాన్ని జరుపుతూ ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు అనేకంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా Gurukrupa Vocational జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్తో గత కొన్ని సంవత్సరాలుగా మనం ఇక్కడ భైంసా పట్టణంలో ఈ అవగాహన ర్యాలీని నిర్వహిస్తున్నాం. అయితే డయాబెటీస్ అనేది ఒక వ్యాధి కాదు, ఇది ఒక హెచ్చరిక. భారతదేశంలో ఇప్పటికే ఈ వ్యాధి అతివేగంగా వ్యాప్తించి ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉన్నటువంటి వ్యాధిగా WHO గుర్తించింది. కాబట్టి సమతుల్యమైనటువంటి ఆహారాన్ని తీసుకొని నిత్యం వ్యాయామం చేస్తూ ఒత్తిడిని అధిగమిస్తూ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించినప్పుడే ఈ మధుమేహం పైన మనము నివారించుకోవచ్చు. ముందస్తు పరీక్షలు చేసుకోవడం, మీ సంబంధిత కుటుంబ వైద్యుని కలిసి మీ యొక్క ఆరోగ్య పరిస్థితుల్లో వెను వెంటనే పరీక్షలు చేసుకోవడం, ఇలా చేసినట్టయితే ఈ వ్యాధిని మనం నివారించుకోవచ్చు. అయితే ఇది ఒక వ్యాధి కాదు కాబట్టి ఇది అవగాహన ద్వారానే, ప్రజల్లో అవగాహన కల్పించడం వల్లనే ఈ వ్యాధిని అరికట్టించుకోవచ్చు. కాబట్టి అదేవిధంగా ముందస్తు పరీక్షలు చేసుకున్నప్పుడే ఈ వ్యాధి తెలుస్తుంది. కాబట్టి మనందరం కలిసి ఈ భారతదేశాన్ని డయాబెటిక్ ముక్త భారతదేశంగా తీర్చిదిద్దడానికి, ఒక ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడానికి ఈరోజు మనందరం కలిసి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దీనికి ఇక్కడికి వచ్చినటువంటి ఈ ర్యాలీని ప్రారంభించబోతున్నటువంటి భైంసా డాక్టర్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ దామోదర్ రెడ్డి గారు, మరియు మనకు ఎల్లవేళ ఏరియా హాస్పిటల్లో అందుబాటులో ఉంటూ మన విద్యార్థులకు ప్రతి సంవత్సరం అనేక విషయాల్లో నైపుణ్యాలు నేర్పుతూ ఈ రోజు ర్యాలీని ప్రారంభింపజేస్తున్నటువంటి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కాశీనాథ్ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డాక్టర్ మహిపాల్ గారికి, ముఖ్యంగా ఈ ర్యాలీ ప్రజలను ఆకట్టుకునేలా చేసేలా మన చిన్నయ్య గారు సన్నాయితో పెళ్లిలలో పబ్బాలే కాదు, ఆరోగ్య అవగాహన కూడా మేము ఉచితంగా వస్తామని గత కొన్ని సంవత్సరాలుగా వారు సేవ చేస్తున్నారు. వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీరు ప్రజలను చైతన్యం చేస్తున్న విద్యార్థులందరికీ నేను పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ మనందరము కలిసి ప్రజల్లో ఆరోగ్య అవగాహన కల్పిద్దాం. భారతదేశాన్ని డయాబెటిక్ ముక్త దేశంగా, మధుమేహ ముక్త దేశంగా ప్రయత్నం చేద్దాం. ఈ డయాబెటీస్ పై గెలుద్దాం. ఇలాంటి కార్యక్రమాల్లో ఈ సంవత్సరము diabetes and well being అనే ఒక థీమ్ ఉంది. వెల్ బీయింగ్ అంటే డయాబెటీస్ వ్యాధి కాదు కాబట్టి డయాబెటీస్ ఉన్నా కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు అనే ఒక సందేశాన్ని ఈ సంవత్సరం 2025లో మనం అందరికి ఇస్తున్నాం. ఈ అవగాహన ర్యాలీకి ప్రారంభించవలసిందిగా గౌరవ డాక్టర్ దామోదర్ రెడ్డి గారిని, కాశీకాంత్ గారిని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారిని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఆరోగ్యానికి సంబంధించి మీరు కల్పిస్తున్న ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో జనాలకందరికీ అర్థం కావాలి. మిమ్మల్ని చూసి అసలు ఏం జరుగుతుంది, ఈ ర్యాలీ ఉద్దేశం మీరు జెండాలు పట్టుకొని తిరగడమో లేకపోతే ర్యాలీ చేయడమో కాదు. అసలు ఈ ర్యాలీ ఎందుకు తీస్తున్నారని జనాలు ఆలోచిస్తారు, అసలు ఏంటి అనేది. దానికోసం ర్యాలీ కానీ మనం మన బలం చూయించుకోవడానికో లేకపోతే ఏదో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామని చెప్పుకోవడానికో కాదు. అదేవిధంగా మనం చేస్తున్న ఈ పని పట్ల జనాలకు అవగాహన కూడా ఉండాలి. ఇట్లా అవగాహన రావాలి అంటే ఫస్ట్ మనకు పూర్తి అవగాహన ఉండాలి. ఈ డయాబెటిక్ కానీ ఈ హార్ట్ డిసీజెస్ కానీ ఇంతకుముందు ఉన్నాయా మన పూర్వీకులకు? మరి మనకే ఎందుకు వస్తున్నాయి?
ఇప్పుడు మనం తింటున్న ఆహారం, ఇవన్నీ కూడా ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైతే మనం తినడం స్టార్ట్ చేసినామో మన బాడీ అన్ని రోగాలకు నిలయంగా మారిపోతుంది. సో ఈ జంక్ ఫుడ్ కానీ, ప్రాసెస్డ్ ఏవైనా సరే, ఈ బేకింగ్ ఫుడ్స్ కానీ, ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి హానికరమే కానీ ఏది కూడా హెల్తీ ఫుడ్ కాదు. ఒకప్పుడు మూడు మూడు పూటలు మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వరి ప్రధాన పంటనే, చెరుకు, వరి. అట్లాంటిది మూడు మూడు పూటల రైస్ తిన్నా కూడా ఎవరికి డయాబెటిక్ ఉండేది కాదు.